Hello, welcome to Vsstudio. Hi అందరికీ, ఈరోజు బగార rice చేస్తున్నాను. చూడండి, కుక్కర్లో చేస్తున్నాను బగార rice. ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ పోసుకున్నాను చూడండి. ఇదిగోండి బగారాలో వేసేవి సాజీరా అవన్నీ వేస్తున్నాను చూడండి, ఒక్కొక్కటి పడుతుంది. ఫ్లేవర్ కోసం కొంచెం పచ్చిమిర కరివేపాకు వేసుకుంటున్నాను పచ్చిమిరకాయలతో. ఆయిల్లోనే పుదీనా కూడా వేస్తున్నాను. ఇది ఆయిల్లో వేయించుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. పుదీనా బాగా వేయించుకోవాలి ఆయిల్లో. కరివేపాకు పుదీనా వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్ పొడు పొడవుగా కట్ చేసుకున్న ఆనియన్ వేస్తున్నాను. ఇది కొంచెం ఎర్రగా అయ్యే వరకు వేపుకోవాలి. ఉప్పేస్తున్నాను. స్మెల్ అయితే బాగా వస్తుంది, మంచి వాసన వస్తుంది పుదీనా. చూసారా, ఇంకొంచెం వేగాలి. వేగితే అల్లం పేస్ట్ కూడా వేసుకుందాం. అల్లం పేస్ట్ ఇంత వేగితే సరిపోద్ది. అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది కొంచెం పచ్చివాసన పోయేలాగా వేపుకోవాలి. అల్లం పేస్ట్ వేగింది. గరం మసాలా వేస్తున్నాను. గరం మసాలా, ధనియాల పొడి రెండు వేసుకున్నాను. ఇది కొంచెం కలిపేసి వాటర్ పోసుకోవటమే.
ఒక గ్లాస్కి రెండు గ్లాసులు వాటర్ పోసుకుంటాం, ఎందుకంటే మేము కొంచెం మెత్తగా తింటాం, అందుకని ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసులు నీళ్ళు పోస్తాను అంతే. ఇప్పుడు కొంచెం ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూసుకొని ఉప్పు ఉప్పుగా ఉండాలి అన్నంలోకి, కొంచెం వాటర్ ఉప్పుగా ఉంటే మనకి అన్నానికి పీల్చుకొని సరిపోద్ది అన్నమాట. రైస్ కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు అందులో వేసుకొని విజిల్ పెట్టేసుకుంటాను. తెరులుతుంది చూడండి. ఇప్పుడు వేసేసుకుంటున్నాను రైస్. చూడండి, రైస్ వేసేసుకున్నాను, విజిల్ పెట్టేస్తున్నాను. ఫ్లేవరు కోసం మళ్ళీ పైనుంచి కొంచెం పుదీనా. రెండు విజిల్స్ వస్తే చాలండి. చూడండి, రైస్ కుక్కర్లోనే చేశాను. ఇట్లా మంచి కొంచెం సేపు అయితే విడివిడిగా అయిపోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.